అలాగే రండి, వేసేయండి, అలాగే రండి. రండి అందరూ సార్, రండి నానాజీ గారు రండి.
ఇలా చూడండి సార్. వీడియో
Thank you sir, thank you Satyababu గారు, thank you sir, thank you sir Nanaji గారు, ఓకే thank you.
Face ఇలా పెట్టి యాంగిల్ ఇవ్వండి.
ఓకే సార్, దిగిపోయినాను.
రండి.
జై వాసవి.
మరి మన జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మిత్రులు, మా తోటి ఆర్వీ సోదరులు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో మరి లాస్ట్ టైం అన్నవరం దేవస్థానం బోర్డు నెంబర్ ఇచ్చారు. చక్కగా వారి పేరు ఎక్కడ కూడా పైకి తీసుకొచ్చాం. ఎక్కడ కూడా చాలా భక్తులందరికీ సౌకర్యంగా చేసాం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి జ్యోతుల నెహ్రూ నవీన్ గారు, ఎమ్మెల్యే గారు నెహ్రూ గారి ఆశీస్సులతో మరి రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా మా ప్రీతం నాయకులు నెహ్రూ గారికి అభినందనలు చెప్తున్నాం. అలాగే మా తోటి బాబు గారు, ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు బత్తుల వెంకన్న బాబు గారు, అలా బత్తుల సూరిబాబు గారు ట్రెజరర్, మూడవరపు నారాయణరావు మాజీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పసుమర్తి మరిడ్రాజు గారు, బత్తుల నానాజీ గారు, ప్రెసిడెంట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పసుపతి బుజ్జి గారు, గోపి గారు, బాబ్జీ గారు, ఎక్కల బాబ్జీ గారు, బత్తుల బుజ్జి గారు, వాక్చల్ల రవి గారు, టింకు గారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ మరి చక్కని జగ్గంపేట గ్రామంలో వచ్చి మరి ఆర్యవైశ్య డైరెక్టర్గా ఎన్నికైనందుకు మరి గోకవరం నుంచి ఇచ్చేసిన తోటి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన నెహ్రూ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రండి.